ఇచ్చింది సార్.
మేము వచ్చిన రోజు అతను ఉండాల్సిన అవసరం లేదు కదా.
లేదు సార్, ఆయన పంపానికి వచ్చింది
నువ్వేం చేస్తున్నావు? ఆయన పంతానికి వచ్చి నిన్ను పంతానికి సస్పెండ్ చేయాలి. ఏమంటావా?
అలాగా
ఏం పనులు చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
నేనే నేను అతన్ని వెళ్ళమని అసలు అక్కడికి నేను ముందు
ఆరు నెలల్లోనే పది కోట్లు మిగిలిస్తే ఎన్ని సంవత్సరాలు ఎన్ని కోట్లు మిగిలి ఉండాలా?
జీరో బ్యాలెన్స్ చూపించి
ఏం ఎందుకని
వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ జీరో బ్యాలెన్స్ చూపించేసి
నువ్వు వచ్చి వన్ ఇయర్ కూడా కాదు, ఇప్పుడు పది కోట్లు అకౌంట్ లో ఉంది.
కదా, ఎటువంటి ఉపయోగం ఏంటి?
ఇన్ని సంవత్సరాల్లో డబ్బు ఏమైందంటే సమాధానం లేదు. ఇప్పుడు పది కోట్లు ఉంది. ఈవో ఈయన వచ్చిన తర్వాత మేనేజ్మెంట్ మార్చాం మనం, వీళ్ళకి ఇచ్చాం. మన వాళ్ళందరూ అడిగారని పది కోట్ల రూపాయలు ఫండ్స్ వచ్చి ఉండే. ఈ వన్ ఇయర్ లోపల పది కోట్లు వచ్చినాయంటే పాత ఎంత ఉండాలి డబ్బు?
తీసుకో.
లేదు ఒక్కసారే కదా గంధం జరిగింది మీకు మీరు వచ్చాక
మూడు సంవత్సరాలు త్రీ ఇయర్స్
కాదు, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఒకటేసారి జరిగింది.
వచ్చిన తర్వాత ఒకటే, అంతకు ముందు రెండు సార్.
One year one year.
అవును
ఇప్పుడు కోర్టు ఆర్డర్స్ అన్ని ఫైనలైజ్ అయిపోయినాయా మీకు?
అవును.
ఇంకా ఏడుంది
Sir copy copy.
సజ్జాదా ల్యాబ్సెస్ ఫైండ్ అవుట్ చేస్తాం. దాని మీద ఎక్స్ప్లెనేషన్ అడిగాము. తొమ్మిదో తేదీ వరకు ఆయనకి ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. దాని తర్వాత మళ్ళీ ఫర్దర్ ఏం చేయాలని బోర్డులో ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ బోర్డు. ఇప్పుడు ఆల్రెడీ ముతవల్లిని సస్పెండ్ చేశారు. సజ్జాదాగా ఉన్నారు, డైరెక్షన్ చేశారు. ఆ సజ్జాదా డ్యూటీలు కూడా సరిగా నిర్వహించట్లేదు కోర్టు ఉత్తర్వుల ప్రకారం అని ఫైండ్ అవుట్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని ఎక్స్ప్లెనేషన్ అడిగాను. రేపు తొమ్మిదో తేదీ వరకు ఆయన టైం ఉంది సార్. దాని తర్వాత మళ్ళీ అగైన్ రీప్లే చేస్తాం సార్ బోర్డులో డెసిషన్
మీకు? గవర్నమెంట్ తరఫున నువ్వు ఉండవు. గవర్నమెంట్ నీకేమిచ్చింది? అతన్ని ప్రమేయం ఉండకూడదు దర్గాలో
అంటే రిలీజియస్ డ్యూటీస్ అతను చేసుకోమని ఇచ్చింది సార్.
ఉంటే ఉంటాడు. మేము వచ్చిన రోజు అతను ఉండాల్సిన అవసరం లేదు కదా.
లేదు సార్, ఆయన పంపానికి వచ్చింది
నువ్వేం చేస్తున్నావు? ఆయన పంతానికి వచ్చి నిన్ను పంతానికి సస్పెండ్ చేయాలి. ఏమంటావా?
అలాగా
ఏం పనులు చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
నేనే నేను అతన్ని వెళ్ళమని అసలు అక్కడికి నేను ముందు
మేమందరం ఆయన చేత దారాలు కట్టుకున్నామా? ఏం పని చేస్తున్నావు నువ్వు?
నా కాపీ చేసి
నువ్వు సరిగా చేయట్లేదు. నీ మీద ఉన్నాయి దీంట్లో అర్జీలు
సార్.
తీసుకున్నాయి ఇక్కడ. మీరు ఎవరు పని చేయడంలా, ఊరినే అందరూ వచ్చి నాటకాలు ఆడుతున్నారు ఇక్కడ. ఏయ్ బాబు, పండి పోదాం.